శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు 11 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు. అలాగే ఏదైనా కానీ స్ట్రైట్గా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదే వీరికి నచ్చుతుంది కూడా. ఎంతమందిలో ఉన్నా కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వీరు తప్పు చేశారని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పేస్తూ ఉంటారు. అదే వీరికి పెద్ద ప్రాబ్లం అయితే అయిపోతుందండి. ఎదురు వ్యక్తులు తప్పు చేస్తే మొహమాటం లేకుండా చెప్పేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా వీరికి అది అలవాటు అనమాట. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏదైనా ఒకటి మాట్లాడాలనుకుంటే సూటిగా మాట్లాడతారు, లేదా అక్కడ నుండి మాట్లాడకుండా తప్పించుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అదే మరి వీరికి తెలిసినటువంటి విషయం అండి. ఏదైనా కానీ వీరికి ఇటువంటి విషయాల్లో కొంచెం శత్రుత్వ భావం కూడా ఎక్కువగానే పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు మనం ఏదైనా కానీ స్ట్రైట్గా మాట్లాడేటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం శత్రువులుగా మారిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కొంచెం ఈ వైఖరిని మార్చుకోండి. ఎందుకంటే అందరి దగ్గర కూడా ఇలా ప్రవర్తించడం మంచిది కాదండి. కొంచెం మీకు ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి టెన్షన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా చిన్నదానికి పెద్దానికి కూడా ఎక్కువ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున ఒక స్త్రీ వలన కొంత అదృష్టం అయితే కలగబోతుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మీకు విజయాన్ని సాధించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కొన్ని కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, కొన్ని తొలగిపోయిన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో సంపదలు కూడా కలుగుతాయండి. అంటే మీకు అవసరమైనటువంటి వస్తువు కానీ లేదంటే అనవసరమైనటువంటి డబ్బు కానీ అనేది మీకు కలుగుతుంది అనమాట. అలాగే మంచి శుభవార్తలు కూడా వింటారు. ముందు ముందు రోజుల్లో కూడా ధనలాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి పరంగా అయితే ఈ స్త్రీ కారణంగా మీరు కొన్ని ధనలాభాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఈ రాశి వారికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఒకరికి ఎక్కువగా అపాయం తలపెట్టకుండా ఉంటారన్నమాట. ఏదైనా అవసరం అయితే సహాయం చేస్తారు. అలాగే నా అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ వారు బాధపడుతున్నా కానీ అస్సలు చూస్తూ ఉండలేరని చెప్పుకోవచ్చు.
ఇక వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయండి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా కానీ సాధించాలంటే సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుందండి. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారు. అలాగే వీరికి రేపటి రోజున ప్రతి పని కూడా స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలాగే చక్కగా వీళ్ళు తాపత్రయం ఎక్కువగా పడుతూ ఉంటారు. అంతే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలోనూ సమాజంలోనూ వీరిని గుర్తించాలని చెప్పి ఏదో కొత్తగా ఆలోచించడము, కొత్త పనులు ప్రారంభించడము, వాటి కోసం నిరంతరం కూడా కష్టపడుతూ ఉండటం చేస్తూ ఉంటారనమాట. ఇక దీనివల్ల ఏంటంటే మాకు బాగా యూజ్ అవుతుంది, నలుగురికి కూడా మేము ఏంటనేది తెలుస్తుంది అనేటువంటి ఆశ వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి తల్లిదండ్రులు, భార్య పిల్లలు కూడా చాలా ఎక్కువగా చూసుకుంటూ ఉంటారండి, ఇష్టపడుతూ కూడా ఉంటారు. ఎందుకంటే కుటుంబం గురించి చాలా ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటారు. వారి కోసము ఎంత కష్టమైనా కానీ చేస్తారనమాట. వారి కోసము ఏదైనా చేసే విధంగా ఎంత శ్రమనైనా తెస్తారు. వారి సంతోషం చూస్తే వీరికి చిన్నపిల్లలాగా చాలా సంబరపడిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చండి. అలాగే వీరికి ఏంటంటే మీరు ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలుస్తున్నట్టు ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మీరు ఒక పనిలో సక్సెస్ అవుతున్నాం అవబోతున్నాం అనే లోపే ఆ పని వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సమస్యలు వీరికి విపరీతంగా వీరి బరువు బాధ్యతల మీద పడడం వల్ల సమస్యల మీద సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వీరికి వస్తూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ సమస్యల వల్ల కూడా వీరు చాలా వరకు విసిగి వేపారిపోయారండి. మా జీవితం ఎందుకు ఎప్పుడు ఇలా ఉంటుందని ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అయితే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఏదైనా కానీ మనం ఒక అదృష్టాన్ని పొందాలన్నా లేదంటే మనకు ఒక అదృష్టాన్ని పొందేటువంటి అర్హత ఉండాలన్నా కూడా మనం చేసుకున్నటువంటి పుణ్యాలు అలాగే కర్మఫలాలు వల్ల కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో బాధపడకండి. వ్యాపారస్తులకైతే చాలా రోజుల తర్వాత మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. రేపటి రోజున ఇక మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కూడా మంచిగా లభిస్తుందండి. సున్నితమైనటువంటి మనసు అయితే మీకు కలిగి ఉంటారు. కాబట్టి పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా లోపల మాత్రం మీ మనసు ఎలా ఉంటుందంటే అండి, సున్నితమైనటువంటి మనసు, ప్రేమించే వివాహం చేసుకుందాం అనుకునే వారికి రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అంటే ఏదో ఒక విధంగా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదని చెప్పి మీ ప్రేమను వ్యక్తపరిచేందుకు మీరు చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నట్లే కనుక రేపటి రోజున మీ ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు ఇంట్లో చెప్పడం వల్ల ఇరువైపు కుటుంబాలు కూడా మీ ప్రేమను అంగీకరించి మీ వివాహానికి అయితే కార్యక్రమాలు అయితే మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. దానికి ఇక మంచి డిసిషన్ అయితే మీరు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులను సంప్రదించవచ్చండి. ఎందుకంటే మీ ప్రేమకు చక్కగా మంచి గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇక అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని రేపటి రోజున లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు పఠించండి. శ్రావణ మాసం అంటే లక్ష్మీవారం అండి. లక్ష్మీవారంలో శివయ్యని కూడా ఎక్కువ కొలిస్తే మనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి అలాగే మీరు శివయ్య యొక్క పారాయణం చేసుకోవడము, శివయ్యకి సంబంధించినటువంటి స్తోత్రాలు చేసుకోవడము, రేపు వీలుంటే శివనామస్మరణతోటి గడపండి. మీరు ఏం చేస్తారంటే అండి, ఒక పొద్దున్న నిద్రలేచి చక్కగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకోండి. మీకున్న దాంట్లోనే అనాథలకు ఎవరికైనా పంచిపెట్టండి. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీకు పుణ్యం అయితే కలుగుతుందండి. మీకు శివయ్య యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు పూర్తిగా కలుగుతుంది. అంటే కనుక మీకు వచ్చేటువంటి ఎటువంటి భయాలు కానీ ఎటువంటి ఆపదలు కానీ అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కనుక మీకు తోడైంది అనుకోండి, మంచి సకల కష్టాలు అలాగే ఈతి బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇవి కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. జీవితంలో డబ్బు లోటు అనేది ఉండదన్నమాట. రేపటి రోజున ముఖ్యంగా చూసినట్లయితే మీరు మరొక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం ఏంటంటే కనుక మీరు పూజ లాంటివి అంటే పూజ చేసేటప్పుడు దీపాన్ని వెలిగించినప్పుడు దీపానికి ఒక అటు ఇటు ఏదైనా సరే బొట్టు, దీపం కుందులకు బొట్టు పెట్టి తర్వాత దీపం ముట్టించాక వాటిలో లవంగం కానీ యాలుక్క కానీ వేసుకోండి. మీరు తర్వాత తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. తులసి చెట్టు సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం అండి. కాబట్టి తులసిని పూజిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. 11 ప్రదక్షిణలు చేసుకోండి. అక్కడ నుండి దీపం పెట్టుకున్నాక ప్రయత్నించండి. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. పేదవారికి ఏదైనా ఆహారంగా రేపటి రోజున పంచిపెట్టడం మాత్రం మీ వంతుగా మీరు మర్చిపోకండి. అలాగే మీకు ఏమైనా దోషాలున్నా కూడా తొలగిపోతాయి. మీకు వచ్చేటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయండి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తుంది. మంచి అవకాశం కదండి, కాబట్టి వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పేసి తెగ పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మాకు అస్సలు బాలేదని చెప్పి దేవుని నిందిస్తూ ఉంటారు. ఆ పని మాత్రం అస్సలు చేయకండి. దేవుడిని నిందిస్తున్నారు మనల్ని నిందించుకున్నట్టండి. మనకి ఇంకాస్త కర్మఫలాలు ఎక్కువ అవడం తప్పితే తగ్గేది ఏమి ఉండదండి. కాబట్టి దేవుడిని నిందించకండి. ఈరోజు మనకు అంతా మంచి జరుగుతుందని చెప్పేసి ఎప్పుడు కూడా మనం అనుకోకూడదండి. ఏంటంటే భగవంతుడు ఎలా రాసి పెట్టుంటో ఉంచుతుందో అలానే జరుగుతుంది. ఎవరు కర్మఫలాలు ఎవరు తొలగించలేరండి. ఈ రోజు జరగాలనుకుంటే జరుగుతుంది. దుఃఖమైన సంతోషమైన ఎప్పుడు ఒకే విధంగా స్పందించాలి. ఒకే రకమైన మనసుతో ఉండాలి. అప్పుడే భగవంతుడు మనకి నచ్చుతామన్నమాట. అయితే మీరు ఏ విషయంలో కూడా రాజీ పడకుండా, గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవల వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీ బంధువులతో కానీ, లేదంటే మీ సోదర వర్గంతో కానీ, మీకు లేదంటే చిన్న చిన్న బంధువర్గంలోనే కానీ ఎవరో ఒకరి ద్వారా అయితే మీకు కొంచెం ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం మీకు ఏదైనా గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు భారీ నష్టం అయితే జరుగుతుందండి. అంటే ఏంటంటే మీకు ఆస్తికి ఏదైనా రావాల్సినటువంటి విషయాలు, పత్రాలు కానీ, లేదంటే ఇలా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలు కొంచెం అది దూరంగా వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో కూడా మీకు వచ్చినటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని గొడవ పడకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఆలోచించుకొని మీకు రావాల్సినటువంటి, మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులను మీకు మీరుగా చేజిక్కించుకోండి. అయితే మీరు రేపటి రోజున పి అనేటువంటి అక్షరం గల వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎస్ఆర్ అనేటువంటి అక్షరాలతో పేరున్న వారితో కూడా రేపటి రోజున మీరు ఏదైనా కానీ గొడవలు పడడం కానీ, లేదంటే వారితో అధికంగా సంభాషించడం కానీ చేయకండి. ఇక అలాగే మీరు పరమేశ్వరు యొక్క అనుగ్రహం కూడా ఎక్కువ మీరు కనిపిస్తుంది. మీరు తప్పకుండా పరమేశ్వరు యొక్క ఆరాధన మాత్రం మర్చిపోకుండా ప్రతిరోజు కూడా చేసుకుంటూ ఉండండి. నిద్ర లేవగానే ఓం నమః శివాయ అనే మంత్రం మీ నోట్లో చూసినట్టుగా చూసుకోండి. మీ మనసు కానీ మీ ఏమైనా సరే బాధలు వస్తున్నాయి అనిపించిన, మీ మనసు కనిపించిన వెంటనే ఓం నమః శివాయ అంటే మంత్రం జపించడం వల్ల మీకున్న భయాన్ని తొలగిపోతాయండి. చక్కగా మీకు రేపటి రోజు మీరు టైం స్పెండ్ చేయబోతున్నారు. మీకు అనుకూలమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అయితే మీరు రేపటి రోజున ఆదిత్య స్తోత్రం పారాయణ చేయండి. లేదంటే మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి, కులదేవత ఆరాధన చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీలో మీకు తెలియనటువంటి ఒక శక్తి ఏర్పడుతుందండి. ఈరోజు మాకు ఏం కాదు, భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మాకు పుష్కలంగా పొందుతున్నాం అనేటువంటి ధైర్యం మీకుగా ఏర్పడుతుంది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయండి. పాత స్నేహితులను కూడా రేపటి రోజున కలుసుకుంటారు. అలాగే బిజినెస్ పరంగా కూడా ఏదైనా కొత్త ఆలోచనలు సమగ్రవంతంగా నెరవేర్చాలని చెప్పి కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి బిజినెస్ పరంగా చేసినటువంటి వ్యక్తులను వారి యొక్క సలహాలను పాటించి మంచి సూచనలు కూడా తెలుసుకుంటారు. ఇక వ్యాపారంలో కూడా ఏదైనా కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకునేటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలమైన రోజు. వ్యాపారానికి సంబంధించినటువంటి మెలకువలు తెలుసుకొని జాగ్రత్తగా వ్యాపారానికి మీరైతే నాంది పలకవచ్చు. అంటే వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనుకునే వారికి రేపటి రోజున మంచిగా కలుసుబడతనంగా ఉంటుందన్నమాట. అలాగే మీకు ఏదైనా తెలియకపోతే ఎవరైనా సీనియర్స్ ఉంటారు కదండి, వ్యాపారానికి సంబంధించిన వాళ్ళు మొదలుపెట్టి స్టార్ట్ చేసిన వారు, అటువంటి వ్యక్తులను ఒకసారి సంప్రదించి వారి యొక్క సలహాలు సూచనలు పాటించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుందండి. మరి తెలిసినా కాండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.